Hello friends, ఈరోజు ఈ వీడియోలో AP state management quota ద్వారా అంటే బి అండ్ సి కేటగిరీలో phase one M B B S seat allotment మనకి ఆల్రెడీ రిలీజ్ అయింది. సీట్ అలాట్మెంట్ వచ్చిన స్టూడెంట్స్ కాలేజెస్లో జాయిన్ అవుతూ ఉన్నారు. ఇంకా చాలామంది స్టూడెంట్స్ జాయిన్ అవ్వాల్సి ఉంది. అయితే మేనేజ్మెంట్ కోటా అంటే కొంచెం ఎక్కువ అమౌంట్ కాబట్టి స్టూడెంట్స్, పేరెంట్స్ ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఫేజ్ వన్లో వచ్చిన సీట్ అలాట్మెంట్ ఖచ్చితంగా జాయిన్ అవ్వాలా, ఒకవేళ జాయిన్ అవ్వకపోతే ఏమవుతుంది? అంతేకాదు, ఇప్పుడు ఫేజ్ వన్లో జాయిన్ అయ్యి కన్వీనర్ కోటాలో సీటు వస్తే వెళ్ళే అవకాశం ఉంటుందా? నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, ఒకవేళ ఈ మేనేజ్మెంట్ కోటాలో ఇప్పుడు సీటు వదులుకుంటే నెక్స్ట్ రౌండ్లో సీటు వచ్చే అవకాశం ఉంటుందా లేదా? ఈ మూడు క్వశ్చన్స్ మీద చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ త్రీ క్వశ్చన్స్కి నేను వన్ బై వన్ ఆన్సర్ ఇస్తాను. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఫేజ్ వన్లో సీట్ అలాట్మెంట్ వస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. జాయిన్ అవ్వచ్చు ఇంట్రెస్ట్ ఉంటే, లేకపోయినా పర్లేదు. కానీ ఇప్పుడు మీకు ఫేజ్ వన్లో సీట్ అలాట్మెంట్ ఏ కాలేజ్ అయితే వచ్చిందో, ఒకవేళ మీరు సెకండ్ రౌండ్లో మరలా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని పార్టిసిపేట్ చేయాలి అంటే ఇప్పుడు వచ్చినటువంటి కాలేజీ తప్ప మిగతా కాలేజెస్ అన్ని పెట్టుకునే అవకాశం ఉంది. అది ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్. అంటే మీరు కంపల్సరీ జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు, మానేసినా కూడా ఎవరు ఏమనరు, ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సెకండ్ పాయింట్ వచ్చేసి, ఒకవేళ ఇప్పుడు ఫేజ్ వన్లో మీకు మేనేజ్మెంట్ కోటాలో సేఫ్గా మీరు జాయిన్ అయిపోయారు అనుకుందాం. అంటే ఎందుకైనా మంచిది, కన్వీనర్ కోటాలో వస్తుందో లేదో అన్న అనుమానంతో మీరు మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అయితే కన్వీనర్ కోటా సెకండ్ రౌండ్లో ఒకవేళ మీకు సీట్ అలాట్మెంట్ వస్తే జాయిన్ అయ్యే అవకాశం ఉంటుందా అని మీకు డౌట్ డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే మేనేజ్మెంట్ కోటా తర్వాత మరలా మీకు ఫ్రీ ఎగ్జిట్ డేట్స్ రిలీజ్ చేస్తారు. అది convener quota second round result వచ్చిన తర్వాత ఈ మేనేజ్మెంట్ కోటాకి సంబంధించి ఫ్రీ ఎగ్జిట్ డేట్స్ మీకు అనౌన్స్ చేస్తారు. ఎవరికైనా కన్వీనర్ కోటాలో కానీ సీటు వస్తే వెళ్ళిపోవచ్చు ఈ మేనేజ్మెంట్ కోటా వదిలేసుకొని అని. కాబట్టి ఇప్పుడు మీరు జాయిన్ అయినా కూడా ఒకవేళ మీకు ఫ్రీ సీట్ కానీ కన్వీనర్ కోటాలో వస్తే నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు. అది సెకండ్ క్వశ్చన్కి ఆన్సరు. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, ఒకవేళ ఇప్పుడు వచ్చినటువంటి ఫేజ్ వన్ సీటుకి మనం వెళ్ళి రిపోర్ట్ చేయకపోతే సెకండ్ రౌండ్లో మరలా అప్లై చేసినప్పుడు సీటు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉండవచ్చు? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఇక్కడ మనం దీన్ని అర్థం చేసుకోవాలి అంటే ఖచ్చితంగా cut off స్కోర్స్ని చూసుకుంటేనే దీనికి ఆన్సర్ లభిస్తుంది. ఇక్కడ ఇచ్చినటువంటి cut off score management quota phase వన్కి సంబంధించిన cut off స్కోరు. ఇక్కడ మీరు చూడొచ్చు, మేనేజ్మెంట్ కోటాలో మనకి ఏపీలో B one, B two, N R I category అని మనకు డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. బి వన్ అంటే నాన్ లోకల్ కేటగిరీకి సంబంధించినటువంటి సీట్ అలాట్మెంట్స్ని బి వన్ అంటారు. అదే లోకల్ అయితే బి టూ అంటారు. న్యూ గవర్నమెంట్ కాలేజెస్లో ఒకవేళ మీకు ట్వెల్వ్ ల్యాక్స్కి సీటు వస్తే అది సెల్ఫ్ ఫైనాన్స్డ్ సీట్ అంటారు. అలాగే ఎన్ఆర్ఐ కేటగిరీ సీట్స్ ఉన్నాయి. వాటితో పాటుగా ఇరవై లక్షలకి న్యూ గవర్నమెంట్ కాలేజెస్లో ఎన్ఆర్ఐ సీట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ రెండు తీసుకున్నట్లయితే ఈ రెండు మైనారిటీ కాలేజెస్కి సంబంధించినటువంటి నాన్ లోకల్ కేటగిరీ వాళ్ళకి సంబంధించిన cut off marks and all India ranks. అంటే మనకి మైనారిటీ కాలేజెస్లో లోకల్ అనే పదం ఉండదు. అందరూ కూడా అంటే లోకల్ అయినా నాన్ లోకల్ అయినా సరే బీ వన్ కేటగిరీలోకే వస్తారు పేమెంట్ సీట్స్లో, అంటే మేనేజ్మెంట్ కోటాలో. అంటే ఇక్కడ ఈ బీ వన్లో ఎవరు వస్తారు అంటే అందరూ వస్తారు. అంటే మైనారిటీ వాళ్ళు ఉంటారు, నాన్ మైనారిటీ వాళ్ళు కూడా ఉంటారు ఈ బీ వన్ కేటగిరీలో. మహారాజా కాలేజ్లో మనకి లీస్ట్ స్కోరర్ జాయిన్ అవటం జరిగింది. ఆ స్టూడెంట్ యొక్క ఆల్ ఇండియా ర్యాంక్ ఇది. అలాగే బీ టూ అంటే లోకల్ స్టూడెంట్స్, వీళ్ళు కూడా మైనారిటీ స్టూడెంట్స్ అవ్వచ్చు లేదా నాన్ మైనారిటీ స్టూడెంట్స్ కూడా అవ్వచ్చు. అందరికీ కలిపి ఇక్కడ cut off Visvabharati medical college కర్నూలులో నాలుగు వందల ముప్పై రెండు మార్కులతో వచ్చింది. సెల్ఫ్ ఫైనాన్స్డ్ అంటే న్యూ గవర్నమెంట్ కాలేజెస్ జిఎంసి పాడేరులో నాలుగు వందల తొంభై ఏడు మార్కులతో జాయిన్ అయ్యారు. ఎన్ఆర్ఐ కేటగిరీ అంటే ఎవరైతే ఎన్ఆర్ఐ డాక్యుమెంట్స్ పెట్టుకొని జాయిన్ అయ్యారో ఆ కేటగిరీలో వన్ ట్వంటీ ఎయిట్ మార్క్స్కి అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు, ఏ స్టేట్ వాళ్ళైనా పార్టిసిపేట్ చేయొచ్చు. వన్ ట్వంటీ ఎయిట్ మార్క్స్కి ఇక్కడ జాయిన్ అయ్యారు. అలాగే ఎన్ఆర్ఐ సెల్ఫ్ ఫైనాన్స్డ్ అంటే ఓన్లీ లోకల్ స్టూడెంట్స్కి మాత్రమే న్యూ గవర్నమెంట్ కాలేజెస్లో ఎన్ఆర్ఐ కేటగిరీలో సీట్స్ ఇస్తారు. జాయిన్ అయినటువంటి లీస్ట్ స్కోరరు రెండు వందల అరవై నాలుగు మార్కులతో జాయిన్ అయ్యారు. ఇది మేనేజ్మెంట్ కోటాకి ఫేజ్ వన్కి సంబంధించిన cut off. ఇక్కడ మీకు మరి ఎలా అర్థమవుతుంది మేడం ఈ cut off చూస్తేనే మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్ మీరు. సపోజ్ మీరు లోకల్ స్టూడెంట్స్ అనుకుందాం. లోకల్ స్టూడెంట్స్ అయితే ఇక్కడ cut off వచ్చి విశ్వభారతిలో నాలుగు వందల ముప్పై రెండు మార్కులకి cut off వచ్చింది. ఇక్కడ రిజర్వేషన్స్ ఏమీ ఉండవు, గుర్తుంచుకోండి. ఓన్లీ ఆర్డర్ ఆఫ్ మెరిట్ మాత్రమే. ఒకవేళ మీ స్కోరు నాలుగు వందల ముప్పై రెండు, నాలుగు వందల ముప్పై మూడు లేదా నాలుగు వందల ముప్పై నాలుగు ఇలా దగ్గరలో ఉన్నారనుకోండి, ఈ స్కోర్తో మీకు సీటీ అలాట్మెంట్ ఫేజ్ వన్లో మేనేజ్మెంట్ కోటాలో వచ్చింది అనుకుందాం, ఏదో ఒక కాలేజీ, ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీరు వెళ్ళి జాయిన్ అవ్వండి. అంటే మీరు డబ్బులు కట్టగలిగితే, అంటే రెడీగా ఉండి మేము వెళ్ళి జాయిన్ అవుతాం అనుకుంటే. అలా కాకుండా ఇప్పుడు వదిలేసుకొని నెక్స్ట్ రౌండ్లోకి వెళ్ళి ట్రై చేస్తాం మేడం అంటే చాలా డిఫికల్టీ మీకు సీట్ రావటం. ఎందుకంటే నెక్స్ట్ రౌండ్లో మీకు cut off పెరిగితే కానీ తగ్గదు, గుర్తుంచుకోండి. రీజన్ ఏంటి అనేది నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇక్కడ కూడా అంతే సేమ్, నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా ఐదు వందల నలభై నాలుగు ఇక్కడ cut off కాబట్టి ఈ స్కోర్కి దగ్గరగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నూటికి నూరు శాతం వెళ్ళి జాయిన్ అవ్వండి. అంటే మీరు అమౌంట్ రెడీ చేసి పెట్టుకొని అన్ని రెడీగా ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటేనే నేను అది చెప్తుంది. ఓకే, ఒకవేళ మీరు జాయిన్ అవ్వకపోతే ఏమవుతుంది?
జాయిన్ అవ్వకపోతే ఏమవుతుంది అంటే మనకి convener quota second phase results almost twenty fourth లేదా ట్వంటీ ఫిఫ్త్ డేట్స్లో మనకి రిలీజ్ అవుతాయి అని అందరికీ తెలుసు. అప్పుడు ఏమవుతుంది అంటే కన్వీనర్ కోటా సెకండ్ రౌండ్లో మనకి ఫస్ట్ ఫేజ్కి సెకండ్ ఫేజ్కి డిఫరెన్స్ సుమారుగా మ్యాక్సిమం వస్తే ఒక ఐదు మార్కులు లేదా ఏడు మార్కులు, మ్యాక్సిమం వస్తే పది మార్కులు. అంతకంటే మన cut off తగ్గే ప్రసక్తే ఉండదు. చాలా తక్కువ వేరియేషన్ ఉంటుంది. అది కూడా ఈ సంవత్సరం అయితే వెరీ డిఫికల్ట్ చెప్పాలంటే. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఓసీ కేటగిరీ తీసుకోండి. ఏయూ రీజన్లో ఓసీ కేటగిరీ cut off వచ్చేసి ఆరు వందల పదిహేను మార్కులు. ఎందుకు ఓసీ అని అంటున్నానంటే మనకి రిజర్వేషన్స్ ఉండవు అని చెప్పాను మేనేజ్మెంట్ కోటాలో. కాబట్టి మనం రిఫరెన్స్గా తీసుకోవాల్సింది ఎవరిని అంటే ఓసీ క్యాండిడేట్స్ని. అలాగే రిమైనింగ్ కేటగిరీస్లో కూడా ఈ cut off దగ్గరగా ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఇప్పుడు కన్వీనర్ కోటా ఒకవేళ సీట్ రాకపోతే మిస్ అవుతారో వాళ్ళందరూ కూడా మేనేజ్మెంట్ కోటాలో ఆల్రెడీ అప్లికేషన్స్ పెట్టుకొని ఉన్నారు. ఓసీ వాళ్ళతో పాటు ఈ రిమైనింగ్ కేటగిరీ స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ సీట్స్ కోసం ఆల్రెడీ మేనేజ్మెంట్ కోటాకి అప్లై చేసుకుని రెడీగా ఉన్నారు. ఇక్కడ మేనేజ్మెంట్ కోటాలో అప్లై చేసిన స్టూడెంట్స్ ఏం చేశారంటే ఇప్పుడు ఫేజ్ వన్ మేనేజ్మెంట్ కోటాలో వాళ్ళు వెబ్ ఆప్షన్స్ అన్ని కాలేజెస్ పెట్టుకోలేదు, వెరీ ఫ్యూ కాలేజెస్ మాత్రమే పెట్టుకున్నారు. అది కూడా ఆ కాలేజెస్ రాకుండా ఉండేలాగా ప్లాన్ చేసుకున్నారు. అంటే టఫ్ కాంపిటీషన్ ఉండేలాగా ఏదైతే హైయెస్ట్ ప్రయారిటీ కాలేజ్ ఉంటుందో అది పెట్టుకుని వదిలేశారు రాకుండా ఉండేలాగా. ఎందుకు? ఫస్ట్ రౌండ్లో పార్టిసిపేట్ చేస్తేనే నెక్స్ట్ రౌండ్కి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి. ఈ హైయెస్ట్ స్కోర్ వచ్చిన వాళ్ళకి డెఫినెట్గా సెకండ్ ఫేజ్లో కొంచెం ఛాన్సెస్ ఉండొచ్చు, సీట్ వచ్చే అవకాశాలు ఉండొచ్చు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ కన్వీనర్ కోటా సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ వస్తే జాయిన్ అవుతారు. ఒకవేళ రాని పక్షంలో ఎవరైతే ఇక్కడ మేనేజ్మెంట్ కోటాలో అప్లై చేసుకుని రెడీగా ఉన్నారో వీళ్ళు ఖచ్చితంగా మేనేజ్మెంట్ కోటా సెకండ్ ఫేజ్కి పార్టిసిపేట్ చేసి వెబ్ ఆప్షన్స్ అన్నీ పెట్టుకొని సీట్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వడానికి ప్రిపేర్డ్గా ఉన్నారు. అంటే ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో వచ్చిన cut off కంటే కూడా సెకండ్ రౌండ్లో cut off పెరిగిద్ది అని అర్థం. ఎందుకు? ఇక్కడ ఆర్డర్ ఆఫ్ మెరిటే చూస్తారు కానీ మేనేజ్మెంట్ కోటాలో రిజర్వేషన్ని పట్టించుకోరు. అది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం అండి, మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. మెయిన్ మనం చూడాల్సింది ఏంటంటే ఓసీ కేటగిరీని రిఫరెన్స్గా పెట్టుకొని మేనేజ్మెంట్ కోటాను ఆలోచించుకోండి. ఆరు వందల ఐదు కంటే తక్కువ ఉన్నటువంటి స్టూడెంట్స్ వరుసగా మెరిట్ వాళ్ళందరూ కూడా మేనేజ్మెంట్ కోటాలో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి సెకండ్ రౌండ్లో మాత్రం ఖచ్చితంగా మీకు ఒకవేళ ఫస్ట్ ఫేజ్లో ఎవరైనా వదిలేసిన సీట్స్ అయినా సరే వీళ్ళొచ్చి ఫిల్ చేసేసుకుంటారు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే మీకు ఒకవేళ ఫస్ట్ ఫేజ్లో కానీ జస్ట్ బార్డర్లో ఉండి మీకు సీట్ అలాట్మెంట్ వచ్చుంటే అలాంటి స్టూడెంట్స్ అస్సలు మానివేయద్దు, అస్సలు వదులుకోవద్దండి. దయచేసి మీరు ఇమ్మీడియట్గా కాలేజెస్కి వెళ్ళి రిపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఫేజ్లో మాత్రం ఇక్కడ ఉన్నటువంటి cut off కంటే తగ్గే అవకాశం అయితే ఉండదండి. cut off పెరిగిద్దే తప్ప తగ్గడం అయితే ఉండదు సెకండ్ రౌండ్లో మేనేజ్మెంట్ కోటాలు, గుర్తుంచుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు గుర్తుంచుకొని జాగ్రత్తగా మీరు ఇన్ టైంలో వెళ్ళి రిపోర్ట్ చేసుకోండి. ఓకే, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.